అత్తయ్య అత్తయ్య, ఈరోజు ఏం కర్రీ చేయాలో చెప్తారా?
లైఫ్లో ఎప్పుడు ఏం చేయాలి అని ఎవరిని అడగకు, నీకంటూ ఒక క్లారిటీ ఉండాలి.
అవునా అత్తయ్య, ఈరోజు కాకరకాయ వండుతా అత్తయ్య. చూడండి అత్తయ్య, కాకరకాయలు నిగనిగలాడేస్తున్నాయి, చూస్తున్నారా మీరు?
నీ కళ్ళ ముందు ఇంత చోద్యం జరుగుతుంటే అలా శిలా విగ్రహంలా కూర్చొని చూస్తూ ఉంటావా అమ్మా? కారంగా ఉండే పచ్చిమిరపకాయ కన్నా చేదుగా ఉండే కాకరకాయ నోటికి ఎక్కువ ప్రమాదకరమని నీకు తెలీదా?
తెలుసు తెలుసు, కాకరకాయ చేదని తెలుసు తెలుసు, పొట్లకాయ తీపని. తీపంటే మంచేం కాదురా, చేదంటే చెడు ఏం కాదురా, ఇప్పుడు అదే తినాలిరా.
తప్పదా?
తప్పదు తప్పదు.
ఏమండి, చెయ్యొద్దంటున్నా చేస్తూనే ఉంటా, ఈ కాకరకాయ నేనే వండుతూనే ఉంటా. చెయ్యొద్దంటున్నా చేస్తూనే ఉంటా, ఈ కాకరకాయ నేనే వండుతూనే ఉంటా.
సైరో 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 మేమే వస్తాముగా, ఏ కూరైనా పందుల్లాగా తింటాముగా. సైరో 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 మేమే వస్తాముగా, ఏ కూరైనా పందుల్లాగా తింటాముగా.